యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. హెబ్రీయులకి రాసిన పత్రిక 2వ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఆయన యేసు ప్రభువారు దేవదూతల కంటే ఎక్కువ అనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన చెప్తా ఉంటున్నమాట, కాబట్టి మీరు జారిపోకుండానట్లు చాలా జాగ్రత్తగా మీరు వేటిల్నైతే వింటా వచ్చారు, వేటిల్నైతే స్వీకరించ వచ్చారో వాటిల్ని చాలా జోపానంగా, చాలా జాగ్రత్తగా వాటిల్ని కాపాడుకోమని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఎప్పుడైతే జాగ్రత్తగా కాపాడుకోమని చెప్తా ఉంటున్నాడో దాని అర్థం ఏంటంటే వీళ్ళు మొదటుంటున్న విశ్వాసం నుంచి నిదానంగా జారిపోయారు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు అందరికంటే శ్రేష్ఠుడు, యేసుక్రీస్తు ప్రభువారు సరిపోయినవాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నతుడు. ఈ విషయాలని ఎప్పుడైతే మనం గట్టిగా నమ్మమో మనం కూడా జారిపోయే వారంగా ఉంటాం. జారిపోవడము అనేది మొట్టమొదట సిద్ధాంతం గురించిన అవగాహనలో జరుగుతుంది. ఆ తర్వాత అనుభూతిలో ఉంటున్న లోపంలో జరుగుతుంది. ఆ తర్వాత బయట నిర్లక్ష్యము వ్యక్తపరచబడుతుంది. కనుక ప్రేమ చల్లారిపోవడానికి ఒక కీలకమైన కారణము ఎప్పుడైతే విశ్వాసము లేక సిద్ధాంతం గురించిన విశ్వాసము ఖచ్చితమైన దేవుని యొక్క వాక్యం యొక్క సత్యం యొక్క సిద్ధాంతం నుంచి ఎప్పుడైతే మనం తొలగిపోతామో అప్పుడు ప్రేమ చల్లారిపోయేదిగా ఉంటుంది. కనుక ఇక్కడ హెచ్చరిస్తూ ఆ మాట చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవ వచనంలో అంటున్నాడు, దేవదూతల ద్వారా ఈ యొక్క పాత నిబంధన మనకు అందించబడతా వచ్చింది. ఈ మాట వాస్తవంగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము ఆ తర్వాత 2వ వచనంలో, అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 38 ఆ తర్వాత 53 వచనాల్లో దేవదూతల ద్వారా ఈ నిబంధన అనుగ్రహించబడతా వచ్చింది అనే విషయాన్ని మనం చూడొచ్చు. దేవదూతల ద్వారా ఈ నిబంధన అనుగ్రహించబడతా వచ్చింది అని అంటే ఈ నిబంధనకే ఎంత శిక్ష, ఈ నిబంధనకే ఎంత భయంకరమైన ఉల్లంఘిస్తే దేవుని యొక్క ఉగ్రత పడతా వచ్చింది. ఇప్పుడు దాన్ని పోల్చి ఆయన చెప్తా ఉంటున్నమాట. ఇప్పుడు తన ప్రియ కుమారుడు ద్వారానే ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ప్రియ కుమారుడు ద్వారా మాట్లాడితే ఇంత గొప్ప రక్షణని మనము నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకోగలము అని అంటున్నాడు. కనుక దీని బ్యాక్గ్రౌండ్, దీని వెనక చరిత్ర ఏంటంటే దేవదూతల ద్వారా ఇచ్చిన పాత నిబంధనను ఉల్లంఘిస్తేనే దేవుని ఉగ్రత ఇంత వస్తే, తన ప్రియకుమారుడు ద్వారా మనకు అనుగ్రహించిన రక్షణ ఎంత విలువైంది. ఈ రక్షణని కనుక మనం నిర్లక్ష్య వైఖరితో చూస్తే ఖచ్చితంగా దాని నుంచి మనం తప్పించుకోలేము, ఆ శిక్ష నుంచి తప్పించుకోలేము అని చెప్తా ఉంటున్నాడు. ఈ సువార్త యొక్క ప్రత్యేకత గురించి మాట్లాడుతూ మొట్టమొదటిది సువార్త యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకి ప్రకటించబడతా వచ్చింది, ప్రభు నుంచే వచ్చిన సువార్త. రెండోది, ఇది అపోస్తుల ద్వారా కొనసాగించబడి ఇది బోధించబడతా వచ్చింది. ఇంకో మాటలో అపోస్తుల ద్వారా ఈ యొక్క సువార్త ఇంకా ముందు కొనసాగించబడతా వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సువార్త నిజంగా దేవుని సువార్త, ఇది దీనిపై దేవుని ఆమోద ముద్ర, దేవుడు దీన్ని అటెస్ట్ చేస్తున్నాడు అని చూపించడానికి ఆ సువార్త ఎక్కడైతే వెళ్తా వచ్చిందో దాని వెంటనే ఆయన సూచక్రియలు, మహత్కార్యాలు చూపిస్తూ ప్రజలందరికీ ఇది దేవుడు ఆమోదించిన సువార్త అని రుజువు ఇస్తా ఉంటున్నాడు. కనుక ఈ యేసు ప్రభువారు చెప్పిన సువార్త, అపోస్తులు బోధించిన సువార్త, పరిశుద్ధాత్మ దేవుడు ముద్రించిన సువార్త, ఇది చాలా కీలకమైన సువార్తగా మనము చూడొచ్చు. అక్కడ కాకుండా ఇంకా ఆయన అంటున్నాడు, ఈనాటి మనం చూస్తున్న ప్రపంచాన్ని ఆయన ఏ దేవదూత అధికారంలో ఇవ్వలేదు. దేవదూతల అధికారము ఈ భూమి మీద ఆయన చలాయించడానికి దేవదూతలకి అప్పచెప్పలేదు. అయితే కీర్తన గ్రంథుడు చెప్తా ఉంటున్నాడు, నీవు మనుషుణ్ణి దేవదూతల కంటే కొంచెం తక్కువ వానిగా చేసితివి, మానవునికి అధికారము నీవు ఇచ్చితివి అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇక్కడ దేవదూతల కంటే మానవుణ్ణి కొంచెం తక్కువ చేసి మానవునికి దేవుడు అధికారం ఇచ్చాడు అనే ఆ లేఖన భాగాల్ని గుర్తు చేస్తూ ఆయన అంటున్నాడు, ఇప్పుడు మానవుని చేతిలో పూర్తి అధికారం ఉన్నట్టు మనకి మన కళ్ళకి కనిపించట్లేదు కదా అని చెప్తూ ఆయన అంటున్నాడు, మానవుని చేతిలో పూర్తి అధికారం కనపట్లేదు, మరి వాగ్దానం ఇలా చెప్తుంది అని అంటే యేసు క్రీస్తు ప్రభువారు మానవుడిగా వచ్చాడు కాబట్టి ఆయన చేతిలో పూర్తి అధికారం ఉన్నట్టు చూడొచ్చు. దేవదూతలు ఎవ్వరి చేతిలో కూడా ఈ అధికారం లేదు, కానీ ఆయన చేతిలో ఈ అధికారం పూర్తిగా ఉంటా వచ్చింది. ఎందుకు ఆయన చేతికి మానవ రూపంలో ఉంటున్న ఆయనకి అధికారం ఇవ్వబడతా వచ్చింది అని అంటే, ఆయన మానవుడు వెళ్ళవలసిన మరణాన్ని ఆయన వెళ్ళి మానవుల మరణమంతా ఆయన మీద ఆయన తీసుకుంటా వచ్చాడు. కాబట్టి ఈ అధికారం మానవుడికి ఇస్తాను అని అన్న అధికారము యేసుక్రీస్తు ప్రభువారు యోగ్యమైన మానవుడు, యేసుక్రీస్తు ప్రభువారు అసలు లోపం లేని మానవుడు కనుక ఆయన మరణము ద్వారా ఈ అధికారం పూర్తిగా ఆయనకు అప్పచెప్పబడతా వచ్చింది. అందుకే ఈ దైవ మానవుడు యేసుక్రీస్తు ప్రభువారు పరిపూర్ణుడు అవ్వడానికి ఆయన మాట్లాడుతున్న మాట, సమస్తము ఆయన ద్వారా సృజించబడింది, సమస్తం ఆయన కొరకు సృజించబడతా వచ్చింది. కనుక సమస్తం ఆయన కొరకు సృజించబడిన ఈ మహా గొప్ప వ్యక్తి ఆయన మానవ ఆకారంలోనికి వచ్చి ఇంత పెద్దవాడైనప్పటికీ ఆయన మానవ ఆకారంలోనికి వచ్చి శ్రమ గుండా వెళ్తే, ఆయన మనం వెళ్ళే శ్రమల గుండా వెళ్తేనే అప్పుడు ఆయన పరిపూర్ణుడైన యోగ్యుడుగా ఎంచబడగలడు. ఒకవేళ పరీక్షలు లేకపోతే ఒకడు నెక్స్ట్ లెవెల్కి ఉత్తీర్ణుడు అవ్వలేడు కదా. అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు మానవ రూపంలోనికి వచ్చిన తర్వాత ఆయన నిజంగానే యోగ్యుడా కాదా అనే విషయము శ్రమల ద్వారా పరీక్షించబడ్డాడు. ఆయన యోగ్యుడిగా ఎంచబడినందుకు ఆయనకి ఈ అర్హమైన స్థానం, మానవుడికి ఆయన ఇస్తా అనుకున్న అధికారం మానవుడు పోగొట్టుకున్నాడు పాపం బట్టి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మానవ అవతారంలో వచ్చి ఒక్క పాపం కూడా చేయలేదు కాబట్టి దేవుడు మానవుడికి వాగ్దానం చేసిన వాగ్దానాలన్నీ యేసుక్రీస్తు ప్రభువారు చేపట్టి నెరవేరుస్తూ ఉంటున్నారు. అందుకనే 11వ వచనంలో అంటున్నాడు, పరిశుద్ధ పరచువాడు, పరిశుద్ధ పరచబడిన వాళ్ళు, వీళ్ళిద్దరూ ఒకే ఆరిజిన్, ఒకే దగ్గర నుంచి ఉత్పత్తి అయిన వాళ్ళు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనిషి అన్నట్టు మాట్లాడట్లేదు, కానీ మానవ రూపము గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకే మనుష్యుడి దగ్గర నుంచి వచ్చారు అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ చెప్తా ఉంటున్నాడు. ఇలాంటి ఒకే దగ్గర నుంచి వచ్చారు కాబట్టే యేసుప్రభువారు సంఘమును నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సహోదరులు సహోదరులు అని పిలవడానికి ఏమాత్రం సిగ్గుపడట్లేదు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా ఆయన అంటున్న మాట, ఈ యేసుక్రీస్తు ప్రభువారు శరీర రక్తములో ఆయన ప్రత్యక్షమయ్యాడు కాబట్టి, ఎట్లయితే పిల్లలు శరీర రక్తములో పాలు పంచుతారో అట్లా యేసుక్రీస్తు ప్రభువారు కూడా మానవుని రూపంలోనికి, పూర్తిగా మనలాంటి రూపంలోనికే. అందుకే కొత్త నిబంధన చెప్తా ఉంటున్న మాట, ఈ మర్మము గొప్పది, యేసుక్రీస్తు ప్రభువారు శరీరమందు ప్రత్యక్షమై అని చెప్తా ఉంటున్నాడు. శరీరమందు ప్రత్యక్షమై అని అంటే అచ్చంగా మనకున్న శరీరమే. ఆయన శోధించబడ్డాడు, అన్ని రకాలుగా పరీక్షించబడ్డాడు, కానీ ఆయన పాపం లేనివాడుగా మిగులుతా వచ్చాడు. కనుక అన్ని రకాలుగా మనలాంటి వాడే అనేది చాలా కీలకమైన విషయము. ఇలా యేసు ప్రభువారు అన్నిట్లో మనలాంటి వాడు అయినప్పటికీ ఆయన ఏమాత్రం పాపం చేయలేదు కాబట్టి ఇక్కడ ఉంటున్న రెండు వచనాల్లో, ప్రాముఖ్యంగా 14, 15 వచనాల్లో ఆయన రెండిటి నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటున్నాడు. ఒకటి సాతాను యొక్క శక్తి నుంచి రక్షిస్తున్నాడు, రెండోది మరణం యొక్క భయం నుంచి రక్షిస్తున్నాడు. ఇంకా ముందుకు చూస్తే ఆయన పాపం యొక్క శక్తి నుంచి కూడా రక్షించేవాడిగా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క పాపం కూడా చేయలేదు కాబట్టి, సైతాను ఆయన మీద ఏమీ ఏలలేకపోతా వచ్చింది కాబట్టి, ఆయన మరణాన్ని, ఆయన పాపం చేయలేదు కాబట్టి మరణం ఆయన మీద పట్టు కలిగి లేదు. అందుకే ఆయన తిరిగి లేస్తా వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఇద్దరిని ఓడించేశాడు, సాతాన్ని ఓడించాడు, మరణాన్ని ఓడించాడు. ఈయన అధికారముతో మన ప్రతినిధిగా నిలబడతా ఉంటున్నాడు. అక్కడితో కాకుండా ఈ హెబ్రీ గ్రంథకర్త లేక హెబ్రీలు రాసిన పత్రికలో మాత్రమే యేసు ప్రభువారు ప్రధాన యాజకుడిగా ప్రజెంట్ చేయబడుతున్నారు. ఇంకా వేరే ఏ పుస్తకాల్లో కొత్త నిబంధనలో మనం ఈ విషయాలు పెద్దగా ప్రస్తావించింది మనం చూడము. ఇక్కడ ఆయన ప్రధాన యాజకుడిగా ప్రజెంట్ చేయబడతా ఉంటున్నాడు అని అంటే, ఎట్లయితే ఒక వ్యక్తి ఒక శోధనను తట్టుకున్న తర్వాతే ఆ శోధన గుండా వెళ్ళే వాళ్ళ నొప్పి ఆయనకు అర్థమవుతుందో, యేసు ప్రభువారు అన్ని రకములుగా శోధించబడ్డాడు. ఆయన పాపం లేనివాడుగా బయటకు వచ్చాడని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. అంటే ఒక మాటలో ఆయన ఏ లోపం లేనివాడిగా బయటకు రావడానికి ఆయన ఒక్కసారి కూడా పాపం చేయలేదు. అందుకే ఆయనకు మన బాధ అర్థమవుతుంది. ఉదాహరణకి ఒకవేళ ఒక 10 డిగ్రీల శోధన తట్టుకున్న వాడికి ఆ తర్వాత పడిపోతే ఆయనకి 15 డిగ్రీల శోధన ఎట్లుంటుందో ఆయనకు తెలియదు, ఎందుకంటే పడికే పడిపోయాడు. ఒకవేళ ఒకడు 50 డిగ్రీలకి గనక పడిపోతే పాపానికి, వాడికి 75 డిగ్రీల పాపం ఎలాగుంటుందో ఆ వ్యక్తికి తెలియదు, ఎందుకంటే 50కే పడిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నడూ పడలేదు కాబట్టి ఏ రకపు శోధనన్నా ఆయన ఎలా ఉంటుంది, అసలు ఎంత భయంకరంగా ఉంటుంది, శోధన యొక్క ఆ లోతుని ఆయన గ్రహించగలిగిన వాడిగా ఉంటాడు. అందుకే ఆయన మనతో వ్యవహరించేటప్పుడు చాలా జాలితో, చాలా కనికరముతో, సరిపోయిన ప్రధాన యాజకుడిగా మన గురించి ఆయన వ్యవహరించేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ ప్రియ కుమారుడు మా ప్రాణరక్షకుడైన యేసు ప్రభువారిని ఎంతగా తగ్గించావు నా కొరకు, మా కొరకు. ఈనాడు ఆయన బట్టి నీ దగ్గరికి రావడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. దేవా, నీపై ఆనుకొని శేష జీవితాలు జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. నిన్ను సంతోషపెట్టడానికి ఎంత క్రయమన్నా చెల్లించడానికి కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.